హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే రేపు భారీ వర్షాలు జాగ్రత్త అని అంటున్నారు వాతావరణం శాఖ. ఏపీ కరువుతో వరదలు వరదలతో తీవ్రంగా నష్టపోయిన రైతులకు మరో ముప్పు ముంచుకొస్తుంది. కష్టాలను ఎదుర్కొని సాగు చేసిన పంటల కోతలు మొదలవుగా వాతావరణం శాఖ వర్ష సూచన చేయడంతో కలవరపెడుతుంది. రేపు తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, దీంతో రైళ్లు ముందుగా జాగ్రత్త చర్యలు తీసుకోవడం అధికారులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మళ్ళీ ఏపీకి తుఫాను ముప్పు ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. మీరైతే ఫస్ట్ సారి చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకన్ యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. Thank you.